ఓం నమో శ్రీ గురుభ్యో నమ, శ్రీమాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రువుని సంహరించే మంత్రప్రయోగం, దుష్టప్రయోగం, మరణ మంత్రం. శత్రు బారి నుంచి బయటికి రావాలంటే గురుగారికి ఫోన్ చేయండి. 7893194868 ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో తెలపండి. ఆ సమస్యని సంహరించుకోండి, లేకుండా సిద్ధింపజేయడం జరుగుతుంది. మరణం దివే దివే సంహరణం మహాకాళీమాత అనుగ్రహం. మహాకాళీదేవి నమో నమ. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారికి ఫోన్ చేయండి. ఆ సమస్యని లేకుండా తొలగించుకోండి. శత్రునాశనము, మరణము, మూలము, సంహరణము, స్త్రీ పురుష వశీకరణము, ప్రేమికుల వశీకరణము, సర్వస్వాధీన మంత్రము, ఎలాంటి సమస్యలకైనా గురుగారి దగ్గర పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి, సమస్యను తెలపండి, ఆ సమస్యను లేకుండా తొలగించుకోండి. శత్రు నాశనము, శత్రు మరణము చేయడం జరుగుతుంది మీ కళ్ళ ముందే. మహాదేవి మాత నమో నమః.